ప్లాన్ వేసి రెక్కీ చేసి స్పాట్ పెట్టి చోరీలు చేసే టైపు కాదతను. ఏ ఏరియాలో ఉంటే ఆ ఏరియాలో కమ్సే కమ్ ఐదిళ్లకు కన్నాలేసి పసిడితో పత్తాలు లేకుండా పోయే రకం. పోలీస్ క్రైమ్ రికార్డుల ప్రకారం చెప్పాలంటే దొంగలకే దొంగన్నమాట. ఇన్నాళ్ళు పట్టుకోండి చూద్దాం అంటూ పోలీసులకు సవాల్ విసిరాడు. బట్ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. దొంగోడు అడ్డంగా దొరికిపోయాడు. అసలు ఎవరా దొంగ దున్నా?
కత్తులు పట్టడు, కార్లలో తిరగడు, కామన్ మ్యాన్లా కటింగ్ ఇచ్చి లూటీలు చేస్తాడు. రెండొందలకు పైగా కేసులు, ఆరు జిల్లాల్లో మోస్ట్ వాంటెడ్. ఇది దున్న కృష్ణ చోరీల ట్రాక్ రికార్డ్. కలర్ఫుల్ జ్యువెలరీ, తీరొక్క నగ, రకరకాల డిజైన్లు, ఇవన్నీ షోకేస్లో పెట్టినవి కాదు. ఇదిగో ఈ ముసుగు దొంగ కొట్టేసిన సొత్తు. ఇతనే దున్న కృష్ణ. ఇక్కడ పోస్టర్ చూడండి. పట్టిస్తే నజరానా అని పోలీసులు ప్రకటించారంటే దొంగతనాల్లో ఇతనెంత ముదురో అర్థం చేసుకోవచ్చు. తెలుగు, ఇంగ్లీష్, హిందీ, బెంగాలీ, ఒడియా, తమిళ్ భాషల్లో అనర్గళంగా మాట్లాడగలడు. కుటుంబమంతా కోల్కతాలో ఉంటుంది. కృష్ణ మాత్రం బస్సుల్లో, ఆటోల్లో, ట్రైన్లలో తిరుగుతూ చోరీలు చేస్తూ ఉంటాడు. ఓ ఏరియాకు వెళ్లాడంటే మినిమం ఐదిళ్లకు కన్నాలు వేస్తాడు. విజయవాడ, నెల్లూరు, అనకాపల్లి, విశాఖ, ఏలూరు, రాజమండ్రిలో ఎన్నో చోరీలు చేశాడు. శ్రీకాకుళం రూరల్ లిమిట్స్లోని విశాఖ బి కాలనీలో దొంగతనం చేస్తూ కృష్ణ దొరికిపోయాడు. అదే కేసులో రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో బెయిల్పై బయటకొచ్చాడు. ఆ సమయంలో ఓ చోరీ కేసులో అరెస్టు చేసేందుకు అనకాపల్లి పోలీసులు ప్రయత్నిస్తుండగానే పారిపోయే ప్రయత్నం చేశాడు. గోడ దూకే క్రమంలో కాళ్లు విరగ్గొట్టుకున్నాడు. తగిన శాస్తి జరిగింది, ఇక చోరీల జోలికి వెళ్లడు అని పోలీసులు అనుకున్నారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్లో మళ్లీ చోరీల బాట పట్టాడు. పిఎస్ కాలనీలోని ఓ గెస్ట్ హౌజ్లో ఆరు లక్షలు ఎత్తుకు వెళ్లాడు. అదే కాలనీలో ఉపాధ్యాయ దంపతులింట్లో పదమూడు తులాల బంగారం అపహరించాడు. కోర్టు పక్కన నివాసంలో పది సవర్ల గోల్డ్ కొట్టుకెళ్లాడు. అలా వెళ్తూ వెళ్తూ విశాఖ ఎయిర్పోర్ట్లో సీసీ ఫుటేజీలో ప్రత్యక్షమయ్యాడు. అప్పట్నుంచి అతన్ని ఫాలో అయిన పోలీసులు కోల్కతాలో అరెస్ట్ చేశారు. సీజ్ చేసిన సొత్తు టీజర్ మాత్రమే, అసలు బండారం అంతకు మించుంటుందని పోలీసులు భావిస్తున్నారు. చేసిన చోరీలు, ఎత్తుకువెళ్లిన బంగారంపై వివరాలు రాబడుతున్నారు. దున్న కృష్ణ క్రైమ్ డేటా మొత్తం బయట పెడతామంటున్నారు పోలీసులు.